నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా bc సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో bc ఆత్మీయుల కళాకారుల కలయిక అయితే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది పార్టీలకు అతీతంగా గేయ కళాకారులు, జానపద కళాకారులు అయితే పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ గేయ కళాకారుడు సందీప్ గారు ఉన్నారు. సార్, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? దీని ద్వారా గేయ కళాకారులకు అలాగే జానపద కళాకారులకు ఎటువంటి లాభం చేకూరుతుంది?
ముఖ్యంగా కళాకారుల కంటే ఎక్కువ ఈ telangana రాష్ట్రంలో బీసీల వాటా ఏందో తేలేంత వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు ఉంచాలనే ఉద్దేశంతో ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 42% రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి చేతులు దులుపుతా అంటే కుదరదనే ఉద్దేశంతో ఈరోజు bc కల్చరల్ ఫోరం అనేది ఒక వేదికను ఏర్పాటు చేసుకొని కళాకారులమందరము ఒక తాటి మీదకి వచ్చి మా మాటతోటి మా పాటతోటి మొన్నటికి మొన్న ABCD వర్గీకరణ లక్ష డప్పులు వేల గొంతులు అనే నినాదం ఎట్లనైతే సక్సెస్ అయిందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు bc కల్చరల్ ఫోరం ఏర్పాటు చేసినాము. రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, bc, మైనార్టీ అందరి కళాకారుల మద్దతుతోటి మళ్ళొకసారి ఈ రాజ్యం మీద బీసీల వాటా దక్కేంత వరకు మేమందరం ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉండడం కోసమే వేదికను ఏర్పాటు చేసుకున్నాం.
మా వార్తా అభిమానుల కోసం మీరు ఒక చిన్న గేయం.
నా ఆశల రూపానివి కావాలిరా కొడుకా, వీరుల ఆశయాలతో ముందుకు సాగాలిరా. గుడి గోపురాల కన్న బడి కావాలని చెప్పి అనగారిన ప్రజల కొరకు పాఠశాల నిర్మించి హక్కుల పోరాటాలకు దిక్కై నిలిచిండు మన జాతి వేగు చుక్కరా జ్యోతిరావు పూలేరా. నా ఆశల రూపానివి కావాలిరా కొడుకా, వీరుల ఆశయాలతో ముందుకు సాగాలిరా.